హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బయటకైతే వెళ్తున్నాము. నా హెయిర్ కోసం అయితే ఒక ప్యాక్ని అయితే నేను యూజ్ చేస్తానండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. మన ఇంట్లో ఈరోజు ఇడ్లీ అయితే చేశానండి. 99% ఎక్కువ ఇడ్లీ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. చట్నీ ఎలా చేస్తున్నానో చూస్తాయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే ఇలా మధ్యకి అయితే కట్ చేసుకోవాలండి, లేకపోతే మన ముఖానికి అయితే తుల్లిపోతాయి. ఇంకా తర్వాత పలుకులు అయితే వేసుకొని కొంచెం వేపుకున్నాను. వేపుకున్న తర్వాత ఇంకా మిక్సీ చేసుకొని తాలింపు పెట్టేసుకుంటే చట్నీ అయిపోయింది. కొంచెం అల్లం ముక్క వేసుకోండి, చాలా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇదిగోంటే వీళ్ళు తినమంటుంటే టీవీ దగ్గరికి వెళ్ళి తింటున్నారు. విద్దమ్మ మట్టుకు మామూలుది కాదండి, అల్లరి పిల్ల. ఇగోంటే గౌరీ కూడా వచ్చేసింది, తనకి కాఫీ అయితే ఇచ్చాను. నా హెయిర్ కోసం ఇప్పుడు ఏం ప్యాక్ వేసుకున్నానో చూసాయండి. మేము ఈ రోజు అయితే వైజాగ్ అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామో ఏంటో నెక్స్ట్ షార్ట్లో అయితే ఉంటుంది. మన తోటలోనే ఈ మందార ఆకులు అయితే తీసుకొచ్చి హెయిర్కి పట్టించుకుంటున్నానండి. హెయిర్ బాగా ఒత్తిగా పొడవుగా పెరగాలంటే ఈ ప్యాక్ని తప్పకుండా వేసుకోండి. మనం ఆకులు అయితే తెంపుకున్నాం కదా, ఆ గార్డెన్లో అయితే ఒలిచేసి పక్కన పెట్టుకుని ఆకులు ఒక్కటే మిక్సీ అయితే వేసుకోవాలి. ఆకులు మనం బయట నుంచి తీసుకొచ్చాం కాబట్టి దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేసుకోండి. నేను ఈ కూరగాయలు వాష్ చేసుకునే దాంట్లో అయితే ఈ ఆకులను అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి, మీరు కూడా తీసుకోండి. ఎందుకంటే మనకి వెజిటేబుల్స్ కడుక్కోవడానికి చాలా ఇంపార్టెంట్ అండ్ ఫుడ్ అదే ఫ్రూట్స్ కూడా బాగా ఉపయోగపడుతుంది. అందుకని మీకైతే సజెషన్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఈ మందార ఆకుల్లో కొంచెం వాటర్ వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకోండి, అంటే వెల్లుల్లి వేసుకొని మిక్సీ చేయండి. ఆ తర్వాత ఏం వేసుకున్నానో చూడండి. మనకి చుండ్రు ఎక్కువ ఉంటే నిమ్మకాయ అయితే యూజ్ చేయండి. ఇంకా దాంట్లో ఏం వేస్తారంటే నిమ్మకాయ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అండ్ పెరుగు కూడా వేసుకోండి. ఎక్కువ చుండ్రు ఉంటే కన్ఫామ్గా పెరుగు అయితే వేసుకోండి. నేనైతే పెరుగు అయితే వేసుకోలేదు, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. నేను కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేశానండి. ఇంకా ఏ ఆయిల్ అయినా సరే పర్వాలేదు, ఆవదం అయితే ఇంకా బెటర్ అండి. ఇగోంటి ఇప్పుడైతే నేను తలకి పట్టించుకుంటున్నాను. మీకు అంటే తలకి ఆయిల్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, ఎలా అయినా సరే ఇది పట్టించుకోవచ్చు. ఇది పట్టించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మీరు వెయిట్ చేసిన తర్వాత అప్పుడు గోరువెచ్చని వాటర్తో అయితే మీరు స్నానం అయితే చేయండి. ఇలా రూట్స్కి అయితే అప్లై చేసుకోండి. మనకి రూట్స్కి బాగా అప్లై చేసుకుంటేనే మన హెయిర్ గ్రోత్ అయితే చాలా దృఢంగా అండ్ ఒత్తిగా పొడవుగా కొత్త హెయిర్ రావడం కూడా పెరుగుతుందండి. నాకు చాలా పలుచగా ఉండేది, ఇప్పుడైతే ఒత్తిగా ఉంది. స్టార్టింగ్లో అయితే నాకు చాలా పొడవైన జుత్తు అండి. నేను తిరుపతి వెళ్ళి కట్ చేసేసుకున్నాను.
అంటే కట్ చేసుకున్నానంటే స్వామివారికి అయితే ఇచ్చాను. ఇగోంటి నేను చిగుర్లకు కూడా బాగా అప్లై చేసుకుంటున్నాను. రూట్స్కి మెయిన్ అయితే ఒక 5 మినిట్స్ అలా మద్దం చేసినట్లయితే మీరు చేసుకోండి. ఎందుకంటే మెయిన్ రూట్సే కదండి, ఆ తర్వాత చిగుళ్ళు. ఇలా నేను అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే హెడ్ బాత్ అయితే చేస్తానండి. ఇగోంటి సిగ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే మనకి చిరాగ్గా ఏం ఉండదు కదా. ఇప్పుడు నేను ఫేస్ కోసం ఒక ఫేస్ మాస్క్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఎక్కువ న్యాచురల్వే నేను వాడతానండి, అంటే కెమికల్ అయితే యూజ్ చేయను. ఎక్కువ ఆలోచిస్తే బట్టతల కూడా వస్తుంది కదా, అక్కడ కూడా హెయిర్ రావడానికి అయితే ఈ ప్యాక్ అయితే యూజ్ చేయండి. ఇప్పుడు చూడండి, మన ఫేస్ కోసం అయితే నేను ఒక ఫేస్ మాస్క్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ శనగపిండి తీసుకున్నాను. ఆ తర్వాత మిగడండి ఇది నేను వారం రోజులకి అలా స్టోర్ చేసుకొని ఆ తర్వాత వెన్నైతే తీస్తాను. మీకు తెలిసిందే కదా, ముందు వీడియోస్లో అయితే నేను చెప్పానండి. ఇప్పుడు ఆ మిగడ అండ్ నిమ్మకాయ అండ్ టమోటా కూడా ఆ జ్యూస్ని అయితే వేసుకోండి. ఇంకా తేనె అయితే మనకి ఎక్కడైనా మచ్చలు ఉంటే బాగా రిమూవ్ చేస్తుందండి. పసుపు ఏంటంటే యాంటీబయాటిక్ కాబట్టి, యాంటీబయాటిక్ అనేటప్పటికి ఎందుకంటే అవి వేసుకోవాలి, మన ఒంటి మీద ఏవైనా సరే కురుపులు అలాంటివి ఉంటాయి కదా. నేను పిల్లలకి అదంతా ఎందుకంటే అంత ప్రిపేర్ చేస్తాను, పిల్లలకి రాస్తారండి స్నానం చేసినప్పుడు. నేను కూడా ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను. ఎలా ఉంది వీడియో, బాగుందా? Please like and subscribe. Bye bye.